నా పేరు నరసింహారెడ్డి, సవాయిగూడెం గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఈ వరి వంగడం వచ్చేసి మైసూర్ మల్లిక దేశవాళీ రకము. ఇది పూర్తి సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాను నేను. దీనికి మొదట్లో వచ్చేసి పోయిన సంవత్సరం నాలుగు ట్రిప్పుల వండు ఎరువు కొట్టినాం, రెండు ట్రిప్పుల చెరువు మట్టి కొట్టినాం. ఈ సంవత్సరం మళ్ళీ నాలుగు ట్రిప్పుల ఎరువు కొట్టినాం, పశువుల ఎరువు. అది కూడా దేశవాళీ ఆవులే పశువులు మావి. నాటిన రెండో రోజు వచ్చేసి జిల్లెడు బొమ్మలు పెట్టినాం నీళ్ళు వారే చోట. జిల్లెడు బొమ్మలు పెట్టడం వలన తెగులు రాదు అని చెప్పేసి మా తాతలు మా నాన్నకు చెప్పారు. మా నాన్న మాకు చెప్పడం వలన ఇది మెయింటైన్ చేసినాము. నాటిన ఇరవై రోజుకు తొలిసారిగా జీవామృతం పోసినాం. జీవామృతం తయారీ విధానంలో మేము పది కిలోల పెండ, పది కిలోల పది లీటర్ల మూత్రము, రెండు కిలోల శనగపిండి, రెండు కిలోల బెల్లం, పుట్ దోసెడు పుట్టమన్ను తీసుకున్నాం. ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోసి ఒక నాలుగైదు రోజులు క్లాక్ వైజ్గా తిప్పి తిప్పి శిలల దగ్గర పోసినాము. అట్లా త్రీ టైమ్స్ పోసినాం శిలల దగ్గర. టూ టైమ్స్ స్ప్రే కూడా చేసినాం మేము జీవామృతం. టూ టైమ్స్ మజ్జిగ, పుల్లటి మజ్జిగ, కొబ్బరి బొండం నీళ్ళు, పాల ఇంగువ మూడు కలిపి స్ప్రే చేసినాం పుల్లటి మజ్జిగ. తర్వాత ఇంకో రకంగా ఎరువు తయారు చేసుకున్నాం. ఎండుగడ్డి, పచ్చిగడ్డి, ఆవు మూత్రం, ఆవు పెండ, మజ్జిగ మొత్తం మురగబెట్టి ఎరువు తయారు చేసి దాన్ని కూడా ఎరువు ఎరువు కింద వేసినాం మళ్ళీ. ఆ రకంగా ఈ సంవత్సరం అయితే పంట పర్వాలేదు అనిపిస్తుంది మాకైతే. ఈ రోజు వరకు ఎలాంటి తెగులు లేదు, ఏ ఎలాంటి ప్రాబ్లం లేదు. నాటినప్పుడు మాత్రం ఇరవై ఐదు రోజుల నారు నాటినాం, రెండు రెండు కర్రలే పెట్టినాం. నాకైతే పర్వాలేదు అనిపిస్తుంది. పెట్టుబడి తక్కువ, సంపాదన ఎక్కువ ఉంటుంది దేశవాళీ వరి విత్తనంలో మాత్రం. అది పూర్తిగా సేంద్రియ పద్ధతిలో చేస్తేనే.
ఈ మైసూర్ మల్లిగె సన్న రకము మీరు ఇది ఎంత పొలంలో వేసిండ్రు? జీవామృతం దీనికి ఎన్నిసార్లు ఉపయోగించిండ్రు? మజ్జిగ ఎన్నిసార్లు ఉపయోగించిండ్రు? ఆవు మజ్జిగ.
నేను ఇప్పుడు ఇది ఇరవై గుంటలు వేసిన మైసూర్ మల్లిక, అంటే అర్ధ ఎకరా అంటాం. మూడు సార్లు జీవామృతం మామూలుగా చల్లినాం, రెండు సార్లు స్ప్రే చేసినాం. మజ్జిగ రెండు సార్లు చల్లినాం, రెండు సార్లు స్ప్రే చేసినాం. మజ్జిగతో మళ్ళీ ఎరువు తయారు చేసినాం సపరేట్గా మేము. మజ్జిగ, ఆవు మూత్రం, ఆవు పెండ, పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇవన్నీ తయారు చేసి ఎరువు తయారు చేసి ఎరువు చల్లినాం మేము.
మీరు ఎంత పంట వస్తుందని అంచనా వేస్తున్నారు?
మాకు తక్కువలో తక్కువ ఆరు నుంచి ఏడు క్వింటాల బియ్యం వస్తాయి అనుకుంటున్నాం మేము.
తర్వాత దీన్ని దీని రేటు అంటే మీరు ఎప్పుడు ఇది మిల్లాడిస్తారు? తర్వాత ఎంత రేటుకు క్వింటాల్కు అమ్ముతారు?
మేము కోసిన తర్వాత వరి కోసం అంటే ఇటు ఈ రెండు రోజుల్లో వరిది కోస్తాం మేము. కోసిన తర్వాత తక్కువలో తక్కువ నాలుగు నెలలు అయితే మక్క పెట్టాలనుకుంటున్నాము. నాలుగు నెలల తర్వాతనే పండించాలనేది ఆలోచన. చిన్నప్పుడు మా నాన్నగారు ఇంట్లో అట్లే పెంచేవాళ్ళు.
క్వింటాల్ ఎంత? క్వింటాల్ ఎంత?
క్వింటాల్ పదివేలు.